నమస్కారం. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఈ నెల 10వ తారీఖు అనంతపురంలో శ్రీశక్తి సూపర్ సిక్స్ పథకాల్ని జయప్రదం చేసిన సందర్భంగా అనంతపురం జిల్లా అంటేనే చంద్రబాబు నాయుడికి మానసిక పుత్రిక. దాని భాగంగా అనంతపురం మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠ ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తూ, ముఖ్యంగా ఆయనకి దాదాపు 10 రోజుల నుంచి ఆరోగ్యం క్షమించలేదు. ఈ వైరస్ వచ్చి ఇట జ్వరం, దగ్గు, ఊపిరి ఆడే పరిస్థితి లేకపోయినా కూడా మమ్మల్ని అందరినీ మాజీ మేయరు, డిప్యూటీ మేయర్ గారు, రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా కార్యనిర్వాహక కార్యదర్శి నటేష్ చౌదరి గారు, అదేవిధంగా నగర జనరల్ సెక్రటరీ ముత్తేజ గారు, మరి మీడియా కోఆర్డినేటర్ శ్రీనివాస్ చౌదరి, మరి ఎస్ఎల్ అధ్యక్షులు వెంకటేష్ చౌదరి, మహిళా ఉపాధ్యక్షురాలు మరి వసుంధర గారు, నగర అధ్యక్షురాలు విజయశ్రీ గారు, మరియు నగరాధ్యక్షురాలు మారుతి కుమార్ గౌడ్ గారు, కమిటీ అంతా కూడా ఈరోజు మీరంతా కలిసి రేపు 10వ తారీఖు జరిగే యొక్క బహిరంగ సభని విజయవంతం చేయడానికి మన అనంతపురంలో 50 డివిజన్లలో ఉన్న మరి కార్యకర్తలు, మరి ముఖ్యంగా మహిళలు ఎక్కువ శాతంతో తరలిపోయి, అదేవిధంగా 4 పంచాయతీలు కూడా మనం అందరూ కూడా ఈ సూపర్ సిక్స్లో మరి బ్రహ్మాండంగా మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే 15 నెలల్లోనే కానీ ఈయన రీతిలో సక్సెస్ చేసి విజయవంతం చేసిన సందర్భంగా మనం అందరూ కూడా ఆ సభకు జయప్రదం చేయాలని మాజీ శాసనసభ్యులు వైకుంఠ ప్రభాకర్ చౌదరి సూచన మేరకు ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తూ, మరి ముఖ్యంగా ఇప్పుడే 1 గంటకు మన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మరి గాజువాక శాసనసభ్యులు మరి పల్లా శ్రీను గారు కూడా ఇచ్చేస్తున్నారు. ఇప్పటికే మంత్రులు, ఎమ్మెల్యేలు అనేక మంది కూడా అనంతపురానికి చేరుకున్నారు. ఈ యొక్క సభని ప్రపంచ దేశాలకు కూడా చాటి చెప్పే విధంగా మరి దాదాపు 3 లక్షలంటే దాదాపు 5 లక్షల పై సిలుకు జనాల కూడా ఈరోజు ఇట టీడీపీ కానీ, అటు బీజేపీ, జనసేన, ఇట గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, మెప్మా కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి కానీ రీతిలో కూడా సక్సెస్ చేస్తామని కూడా ఈరోజు మరి అందరూ కూడా ప్రజలంతా కూడా ఉత్సాహంతో ఉన్నారు. ఎందుకని కొంతమందిని అడిగాం, టీ స్టాళ్ళల్లో కానీ మరి కొన్ని ఇక్కడ టిఫిన్ అంగళ్ళల్లో కూడా అక్కడక్కడ బస్ స్టాండ్ సర్కిళ్ళల్లో కూడా ఏమి ప్రోగ్రాం జరుగుతున్నది కూటమి ప్రభుత్వంలో అని కొంతమంది అంటే, అసలు కూటమి ప్రభుత్వం అనేక రకాలుగా 12 లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పులు పెట్టేసిపోతే కూడా ఏ విధంగా దీన్ని సూపర్ సిక్స్ పథకాన్ని దాన్ని సక్సెస్ చేయాలంటే ఎవరి తరం కాదనుకొని అనుకున్నాం. గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ సృష్టి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఎందుకంటే మొన్న చూసాం ఇంటింటికి కూడా డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు, మరి కూటమి ప్రభుత్వం అధికారం రాకముందుగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పారంటే, ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తానే సూపర్ సిక్స్లో 3000 ఉండే పెన్షన్ని 4000 ఇచ్చి ప్రతి అవ్వనే తాతని ఆదుకుంటామని దాన్ని నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. తిరిగి దీపం పథకం కింద ఉచితంగా 3 సిలిండర్లు మరి సంవత్సరానికని ఇస్తానని 2 సిలిండర్లు ఇప్పటికే ఇచ్చి ఆడపడుచులకి అన్ని రకాలుగా ఆదుకునిందని కూడా ఈరోజు ప్రజలు చర్చించుకున్నారు. నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుకి. తల్లికి వందనం, మరి పిల్లలకి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఆ యొక్క అకౌంట్లలో జమ చేసి ఆ విద్యార్థులను ఆదుకుంటానని చెప్పి నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. మరి రైతు భరోసా కింద, మరి అన్నదాత సుఖీభవ కింద మొదటి విడతలోనే 7,000 జమ చేసి ఆ రైతుల్ని ఆదుకున్న ఘనత, రైతులకి పెద్దపీట అయిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. మరి ఏదైతే ఆర్టీసీ బస్సులో, ఎర్ర బస్సులో ఉచితంగా మహిళలకు మరి రాష్ట్రాలలో కానీ జిల్లాలలో పర్యటించడానికి అవకాశం కల్పిస్తానని మొన్న ఆగస్టు 15
ఈ కూటమి ప్రభుత్వం ఆ రోజు ఎలక్షను ప్రచారాల్లో కూడా ఈ యొక్క సూపర్ సిక్స్ అనే యొక్క పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది. దానిలన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం రాగానే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సిన ఒక ప్రోగ్రాం అనంతపురం జిల్లాలో ఈ ఎడారి ప్రాంతం, ఈ ప్రాంతాన్ని ఎంచుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన అనంతపురం జిల్లా అంటే తెలుగుదేశానికి కంచుకోట కాబట్టి అనంతపురం జిల్లాలోనే ఎడారి ప్రాంతంలో పెట్టాలా, ఈ అనంతపురం జిల్లాని అన్ని విధాలా ఆదుకోవాలా, అనంతపురం జిల్లాని అన్ని విధాలా డెవలప్మెంట్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ జిల్లాలో పెట్టడం జరిగింది. ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలని అమలు చేసినాం. ప్రజలందరికీ కూడా తెలియజేయాలా, అదేవిధంగా అనంతపురం జిల్లాని కూడా అభివృద్ధి చేసే ముఖ్య ఉద్దేశంలో కూడా ఆయన కొన్ని చెప్పబోయే పథకాలు కూడా ఉన్నాయనే ఒక ఆలోచన ఆయనలో ఉన్నది. కాబట్టి ఈ జిల్లాలో అన్ని విధాలు ఆదుకోవాలని, ఈ జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో కూడా ఉండాలని ఇప్పటికే కొన్ని ప్రాజెక్టులు కూడా ఇక్కడి నుంచి నా చిత్తూరు జిల్లా కూడా మన వాటర్ ప్రాజెక్టు కూడా తీసుకోవడం జరిగింది. టోటల్గా కూడా ఇది ఎడారి ప్రాంతం కాబట్టి ఇక్కడి నుంచి ఏ స్కీము స్టార్ట్ అయినా కూడా మన అనంతపురం జిల్లా నుంచినే పోతున్నది. కాబట్టి అనంతపురం జిల్లాలోనే ఈ సూపర్ సిక్స్ పథకాన్ని, ఈ యొక్క స్టేట్ ప్రోగ్రామ్ని అనంతపురం జిల్లాలో పెట్టి ప్రజలందరినీ కూడా ఒక సుఖ సంతోషాలుగా వాళ్ళందరూ ఒక సుఖ సంతోషాలు చూడాలని ఇక్కడ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మనం అనంతపురం జిల్లా ప్రజలందరూ, అనంతపురం జిల్లా నాయకులందరూ కలిసికట్టుగా ఈ యొక్క సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా ఏ తగాదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా దీన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా ముందుకు వస్తారని నగరంలో.